ఈ జోడి విన్ విన్ కాంబినేషన్. రేపు మీరు ఏ విధంగా ప్రజావేదికని కూలగొట్టారో అదే మాదిరిగా ఈ రోజు పసుపు సైన్యం మీ తాడేపల్లి ప్యాలెస్ ని బద్దలు కొట్టే రోజు దగ్గరకు వస్తుందని కూడా నేను ఈరోజు చెప్తున్నాను. ఇక అధికార పార్టీలో ఉన్న ఎంపీలు ఎమ్మెల్యేలకి లేని గౌరవం ఎక్కడన్నా ఉంది అంటే ఆ పార్టీనే వైసీపీ పార్టీ. అందుకే అంటారు, ఒక ఎంపీని కొట్టించారు, మాకేమో నోటీసులు ఇస్తారు. నేను సంవత్సరంన్నర అధికారం వదులుకొని నేను మీ ముందుకు వచ్చాను, మీకు మద్దతు ఇచ్చాను. కనుక మీ అందరూ రానున్న రోజులో శ్రీదేవక్కని గుర్తుపెట్టుకుంటారని కూడా నేను గట్టిగా నమ్ముతున్నాను. ఈ రోజు మీకు నేను ప్రజల తరపు నుంచి చెప్తున్నాను, అయ్యా నువ్వు మాకు నోటీసులు ఇచ్చావేమో కానీ ఈ ప్రజలు మీకు ఎప్పుడో నోటీసులు ఇచ్చారు. మీ కుర్చీ మడత పెట్టి మీరు చొక్కాలు మడత పెట్టడం కాదు, ఇక్కడ బాపట్ల పార్లమెంట్ ప్రజలు దగ్గరలో ఉన్న బంగాళాఖాతంలో మీ కుర్చీ మడత పెట్టి అక్కడ చేస్తారు అని కూడా ఈరోజు నేను గట్టిగా నమ్ముతున్నాను. కనుక దళితులకు మీరు